అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈరోజు వీడియో అయితే చాలా ఇంపార్టెంట్ అండి. మీరైతే ఒక లైక్ కొట్టేసేయండి. లైక్ కొట్టారు అంటే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ లైక్కి ఒక్క రూపాయి కూడా అవ్వదండి. అందుకు నేను లైక్ కొట్టమంటున్నాను. ఇది చాలా ఇంపార్టెంట్ అంటే నాకు ఇంపార్టెంట్ అయితేనే నేను చేస్తానండి. ఎందుకంటే నేను మీ టైం కూడా నేను వేస్ట్ చేయను. వీడియో అయితే ఫుల్గా చూడండి, ఇది చాలా బాగుంటుంది. ఒక చిన్న కథ అన్నమాట. ఆ కథ ప్రతి ఒక్కరికి నచ్చుతుంది, ప్రతి ఒక్కరు చూడవలసిన కథ అండి ఇది. అంటే ఆడపిల్లలంటే మగపిల్లలేంటి. అయితే ఇప్పుడు స్టార్ట్ చేస్తుంది. కాలేజీలోని సైకాలజీ క్లాస్ అవుతుందన్నమాట. అందులోని సైకాలజీ లెక్చరరు ఆ స్టూడెంట్స్ని ఒక అమ్మాయిని లేపుతారన్నమాట. ఆల్రెడీ అమ్మాయికి మ్యారేజ్ అవుతుంది, ఇద్దరు పిల్లలు ఉంటారు. అయితే ఈ లెక్చరర్ ఏం చెప్తారు అంటే, నీ లైఫ్లోని ఇంపార్టెంట్ పర్సన్స్ పేర్లు బోర్డు మీద రాయు, కొంతమంది పేర్లు అని చెప్తారు. చెప్పగానే అప్పుడు ఈ పెళ్ళైన అమ్మాయి ఏం చేస్తుంది అంటే తన ఫ్రెండ్స్ పేర్లు, వాళ్ళ బంధువుల పేర్లు, వాళ్ళ అమ్మా నాన్న పేర్లు, తనకు ఆల్రెడీ పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు కనుక వాళ్ళ ఆయన, వాళ్ళ ఇద్దరు పిల్లలు పేర్లు రాస్తుందన్నమాట. అప్పుడు ఈ లెక్చరర్ ఏం చెప్తారు అంటే, ఇందులోని అంత ఇంపార్టెంట్ కాని వాళ్ళవి కొంతమందివి తుడిచి అని చెప్పేస్తారన్నమాట. అయితే ఆ అమ్మాయి ఏం చేస్తుంది, తన ఫ్రెండ్స్ పేర్లు తుడిచేస్తుంది. అయితే మళ్ళా అంటారు. అప్పుడు తర్వాత బంధువులు, తన అమ్మా నాన్న, వాళ్ళ భర్త ఉంటారు. అయితే అందులో కూడా అంత ఇంపార్టెంట్ కాని వాళ్ళ పేర్లు తుడిచి అనగానే తన బంధువుల పేర్లు తుడిచేస్తుంది అనమాట. అలాగా వాళ్ళ లాస్ట్కి వాళ్ళ అమ్మా నాన్న, తన భర్త, ఇద్దరు పిల్లలు లాస్ట్కి ఉంటారు. ఉండగానే వీళ్ళలో కొంత అంటే నువ్వు అంత ఇంపార్టెంట్ కాని వాళ్ళు ఎవరో వాళ్ళు కూడా తుడిచి అనగానే ఇంకా అమ్మాయికి బాధ వచ్చేస్తుంది. ఇంకెవరున్నారు, వాళ్ళ అమ్మా నాన్నే కదా, తర్వాత తన భర్త, తన పిల్లలు పేర్లే ఉన్నాయి. అప్పుడు చాలా బాధతోటి తన అమ్మా నాన్న పేర్లు కూడా తుడిచేస్తుంది. తుడిచేసిన తర్వాత ఇంకా వాళ్ళ ఆయన, ఇద్దరు పిల్లలు ఉంటారు. అయితే వీళ్ళలోని అంత ఇంపార్టెంట్ కాని వాళ్ళు పేర్లు తుడిచి అని ఈ సైకాలజీ లెక్చరర్ చెప్తారన్నమాట. చెప్పగానే తన కొడుకు కూతురు పేర్లు కూడా కట్ చేసేస్తుంది. లాస్ట్కి మిగిలేది వాళ్ళ ఆయనే కదా. సరే నీ సీట్లో కూర్చో అని ఈ లెక్చరర్ చెప్తాడు. ఈమె మౌనంగా వెళ్ళి తన సీట్లో కూర్చుంటుంది. క్లాస్ అంతా అంటే నిర్మానుషంగా నిశ్శబ్దంగా చూస్తుందన్నమాట. మరి కొద్దిసేపటికి ఈ లెక్చరరు ఆ అమ్మాయిని లేపి అడుగుతారన్నమాట, నిన్ను కన్న తల్లిదండ్రులను కాదన్నావు, నువ్వు కన్నా పిల్లల్ని కాదని ఎక్కడి నుండో వచ్చిన భర్తని ఎందుకు ఎంచుకున్నావు అని అడుగుతారన్నమాట. అడగగానే అప్పుడు ఈ అమ్మాయి చెప్తుంది చాలా బాధతోటి, కొద్ది అంటే నన్ను కన్న తల్లిదండ్రులు అంటే కొద్ది రోజులకి నన్ను వదిలి చనిపోతారు. అలాగే నా పిల్లలు, ఇప్పుడు ఆడపిల్ల ఉంది అంటే పెళ్లి చేస్తాను, తన జాబ్ కానీ చదువుకు కానీ తను కూడా వెళ్ళిపోతుంది, నా కొడుకైనా కూతురైనాను, లాస్ట్కి చివరి వరకు నన్ను వదలకుండా ఉండేది నా భర్తే కదా, అందుకు నా భర్తను నేను ఎంచుకున్నానని చెప్పగానే అది క్లాస్ అంతా చప్పట్లతోటి మారుమోగిపోయింది మాట. ఇది ఆడపిల్ల మనసు నాకు చాలా నచ్చి ఈ కథ చెప్పాను. ఎవరు అనుకుంటారు ఇలా ఈ రోజుల్లోని మాట్లాడితే బ్రేకప్ అంటారు, ఇంకా కొద్ది రోజులు మళ్ళా లివింగ్ రిలేషన్ అంటారు. ఇవన్నీ ఇప్పుడు వస్తున్నాయి. కానీ ఇంకా అంటే ముందు కొన్ని జనరేషన్ల ముందు అయితే ఇలాగే ఉండేవారు ఆడపిల్లలు. ఇప్పుడు ఇంకా మార్పులు వస్తున్నాయి, అందుకే ఈ బ్రేకప్లు విడాకులు అన్నీ ఎక్కువైపోతున్నాయి అన్నమాట. అంటే ఇప్పుడు జనరేషను ఇలా కొంతమంది ఆలోచిస్తున్నారు. ఇన్నాళ్ళు ఏంటంటే కొంచెం అడ్జస్ట్మెంట్ నేర్పించేవారు, తల్లులు నేర్పించేవారు, అమ్మ కొంచెం ఏదైనా కష్టం వచ్చినా సర్దుకో అని చెప్పేవారు. ఇప్పుడు అయితే ఏదైనా కష్టం వచ్చి వచ్చి అని చెప్తున్నారు. ఇది అంటే అలా అని ఏదో హింసించినా ఉండవని కాదండి. ఇప్పుడు ఇలాంటి వాళ్ళు ఉన్నారు, అలాంటి వాళ్ళు ఉన్నారు. అంటే మగవాళ్ళు హింసించిన ఆడవాళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళు హింసించిన మగవాళ్ళు ఉన్నారు. ఇది అందుకే అందరూ చూడవలసింది, మనం ఎన్ని చేసినా ఎప్పుడైనా లాస్ట్ చివరి వరకు ఉండేది భర్తే అండి. ఇంకా మిగతా అందరూ ఎవరు రెక్కలు వస్తే పక్షులు ఎగిరిపోతారు కదా అన్నట్టు పిల్లలు అయితే దగ్గర ఎవరి దగ్గర ఉండరండి. ఇదైతే నేను నమ్ముతాను. ఏమంటారు? నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఓం నమో శ్రీ.